అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మన ఛానల్ నేమ్ వచ్చేసి Natural Neelu vlogs. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ ఇవ్వండి. మేమైతే చిన్నగా ఫంక్షన్ ఉందని కొంచెం సింపుల్గానే రెడీ అయ్యాను. ఎవరిదంటే మా అత్తమ్మ వాళ్ళ పెద్ద తమ్ముడు చిన్న కొడుకుది ముహూర్తాలు పెట్టుకుంటే అయితే పిలిచారు. మేమైతే రెడీ అయ్యి వెళ్ళాము. మేము వెళ్ళేసరికి అయితే వడలు ప్రిపేర్ చేస్తున్నారు. ఏం వీడియో తీస్తున్నావా అంటే అవును వీడియో తీస్తున్నాను అన్నాను. కొంతకైతే వింతగా చూస్తారు, ఎందుకంటే ఇక్కడ కొంచెం పల్లెటూరు కాబట్టి అలాగే వింతగా చూస్తారు. ఇక్కడైతే వడలు చేద్దురా అని పిలిచింది. నేనైతే ఇంట్లో అయితే ఓకే, మామూలుగా ఎవరికైనా పెట్టాలంటే పది మంది వచ్చేది కదండి, కొంచెం బాగాలేకపోతే మనల్ని బ్లేమ్ చేస్తారని చెప్పేసి నేనైతే మీరే బాగా చేస్తున్నారని చెప్పేసి నేనైతే లోపలికి వచ్చేసాను. ఇక్కడైతే మా బుడ్డోడైతే పాలు తాగుతూ ఇక్కడైతే కూర్చో ఉన్నారు. అంటే వాళ్ళ అమ్మ అయితే పాలు తాపుతూ ఉన్నింది ఇక్కడ. వీడికి ఇప్పుడు ఈ మధ్య రీసెంట్గానే మేమైతే తిరుపతికి వెళ్ళాము. అంటే వీళ్ళు పిలిస్తే మేము కూడా వెళ్ళాంలేండి. మా బుడ్డోళ్ళు ఇద్దరికి కూడా హెయిర్ అయితే ఇచ్చొచ్చాము. ఇక్కడైతే పూజారి వచ్చున్నాడు. ఇక్కడ ఇప్పుడే పెళ్లి కూతురు వాళ్ళ అమ్మ నాన్న కూడా వచ్చారు. అందుకనే కూర్చొని ముహూర్తాలకి అంటే రఫ్ వర్క్ అంటే వాళ్ళ పేర్లు పంచాంగం చూసి అవన్నీ నీట్గా అయితే రాయాలి కదా, ముందరైతే రఫ్ వర్క్గా రాసుకొని అలాగైతే రాద్దామని మాట్లాడుతూ ఉన్నాడు. ఇక్కడైతే మా పిన్ని అంటే పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మ అయితే కుంకుమ ఇస్తుంది మా చిన్న పిన్నికి బొట్లు అంట్లా పెట్టమని వచ్చిన వాళ్ళకి. లోపల వాళ్ళకైతే పెట్టేసింది. బయట ఇప్పుడు వచ్చే వాళ్ళకైతే బొట్టు పెట్టమని చెప్పేసి నా చేతికి ఇస్తే నేను వచ్చే వాళ్ళకైతే కుంకుమ పెడుతూ ఉన్నాను. ఇక్కడ అందరికీ కుంకుమ అయితే పెడుతూ ఉన్నాను. పెట్టిన తర్వాత అయితే మా బాబాయ్ వల్ల చిన్న బాబాయ్ వల్ల అబ్బాయికి అయితే కెమెరా అంటే ఫోన్ ఇచ్చాను తీమని. నేనైతే ఈ బొట్టు పెట్టిన తర్వాత అయితే రోళ్ళు అలాగే మనం పసుపు దంచుతుల్లా రోకళ్ళు అవన్నీ కడిగి పెట్టాను. ఇక్కడైతే వీళ్ళకైతే ముహూర్తాలు పెట్టుకున్న వెంటనే అయితే Pasupu danchadam అలవాటంట, అందుకని చెప్పేసి ముందుగానే కడిగి పెట్టుకుంటున్నాము. కడిగి పెట్టేసిన తర్వాత అయితే ఇక్కడికి వచ్చాము. ఇక్కడికి వచ్చి వీళ్ళు రాస్తూ ఉంటే మేమైతే ఇక్కడ చూస్తూ ఉన్నాము. ఈ వీళ్ళే అండి పెళ్లి కొడుకు వల్ల సారీ పెళ్లి కూతురు వాళ్ళ అమ్మ నాన్న. ఇప్పుడు పూజారి అనేది మాకు కొంచెం స్పెషల్ అండి, ఎందుకంటే ఈవెన్ మాకు కూడా ఈయనే అండి పెళ్లి చేసింది. అంటే ఎయిట్ ఇయర్స్ బ్యాక్. అప్పుడు కొంచెం సన్నగా ఉన్నాడు, ఇప్పుడు కొంచెం లావ్ అయ్యాడు అంతేను. మామూలుగా సేమ్ ఎలాగున్నాడో అలాగే ఉన్నాడు. ఈసారి ఎప్పుడైనా వీడియోలు చూపిస్తే సారీ ఫోటోలు చూపిస్తే చూపిస్తానులేండి. ఈ పూజారే చాలామందికి అయితే ఈ పూజారే మాకైతే, అందుకని కొంచెం సెంటిమెంట్ అని ఈ పూజారినే పిలిపించి ఇక్కడైతే చేపిస్తూ ఉంటారు. అంటే పెళ్ళికి ఇక్కడైతే ఇద్దరికి పేపర్లు రాయాలి కదా, ఇలా పేపర్లు అయితే రాసి పెట్టుకున్నాడు.
అంటే ఇద్దరు ప్లేట్లలో పేపర్లు ఇచ్చి పసుపు కుంకుమ పూలు అలాగే పండ్లు అవన్నీ వేస్తారు కదా, అలాగైతే చేయడానికైతే చెరొక పేపర్ అయితే రాశాడు, ముహూర్తం పేపరు. వీళ్ళైతే ముహూర్తం పెట్టుకున్న రోజే పసుపు దంచాలంట. వీళ్ళకి కొంచెం ఇలా అలవాటు ఆచారం ఉందంట. మాకైతే మామూలుగా ముహూర్తం పెట్టుకున్న రోజు తర్వాత నుంచి మంచి రోజు ఎప్పుడైనా చూసుకొని తాంబూలం అనేది సారీ పసుపు అనేది దంచుకుంటూ ఉంటాము. ఇక్కడ వచ్చేసి వీళ్ళు ఈరోజే దంచుకుంటున్నారు. వీళ్ళు దంచుకున్న తర్వాత అయితే ఇంకా కామనే కదా, అమ్మాయి వాళ్ళు దంచుకోవాలి. ఇక్కడైతే పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టేస్తున్నాడు పూజారి గారు. అక్షంతలు అలాగే అన్నీ ప్రిపేర్ చేస్తున్నారు. Pasupu danchadam అయితే సెకండ్ పార్ట్గా తీశాను, ఎందుకంటే వీడియో అనేది లాంగ్ అవుతుందని. పసుపు దంచేదైతే సెకండ్ పార్ట్ పెట్టాను, అది కూడా విజిట్ చేయండి. Please watch my video. వీళ్ళైతే జమ్మి చెట్టుకైతే పూజ చేయించుకోవడానికి వెళ్తారంట. నాకు తెలీదు, నేను కొత్తగా వింటున్నాను. పోయిన సంవత్సరం అయితే అన్న పెళ్ళి అన్నప్పుడు, పెద్దన్న పెళ్ళప్పుడు నాకైతే ఆ చిన్న అబ్బాయిని ప్రెగ్నెంట్గా ఉన్నాను. ఇంకా డెలివరీ డేట్ కూడా వచ్చేసింది. ఇంకా మా అత్త అయితే వీళ్ళకి ఆడపడుచు, అంటే పిల్లలు ఆడపిల్లలు ఎవరు లేరు, ఇంకా మా అత్తే ఆడపడుచు. అరే డెలివరీ అయితే పురుడు అవుతుంది అని ఎట్టో పెళ్ళి అయిపోయిన తర్వాతే డెలివరీ అయ్యాను. ఇక్కడ అన్నీ ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నారు. టవల్ అయితే తీసుకురమ్మన్నారు. టవల్ అయితే తీసుకురావడానికి అయితే వెళ్ళి టవల్ తీసుకొచ్చారు. ఇద్దరు టవల్ వేసుకోవాలంట. ఇద్దరు అయితే టవల్ వేసుకున్నారు. ఇంకా ముహూర్తానికైతే పండ్లు పూలు అలాగే అన్నీ పెట్టుకుంటున్నారు. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అయితే లేరు, ముహూర్తాలకు అవసరం లేదని వాళ్ళైతే ఆఫీస్ వర్క్లో హైదరాబాద్లో అలాగా ఒకరు బెంగళూరులో అయితే ఉన్నారు. ఇక్కడైతే వీళ్ళైతే ముహూర్తాలు పెట్టుకుంటున్నారు.
బ్రహ్మణే నమో నమః. అయం ముహూర్తః సుముహూర్తవస్తు సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామస్యంత అనుకూల్యతాబలసిద్ధ్యర్థం
ఇక్కడైతే పూజారి గారు ముహూర్తాలు అయితే ఇద్దరికైతే రాసి చదివైతే వినిపిస్తున్నారు. అంటే అబ్బాయి వారిది అలాగే అమ్మాయి వారిది కూడా చదివైతే వినిపిస్తున్నారు. ఎప్పుడు పలానా డేట్ అన్నీ చదివైతే వినిపించారు.
Kalyanam కమనీయ కోమలకరైరాద్రక్షతారోపణం కన్యాదాన పురస్కరం కురు బ్రహ్మానుగ్రహతో బాహ్వోకంకనబంధనం మాంగళ్య సూత్రాని చ పాయాన్నో భగవాన్ పురాణ పురుషః కుర్యాస్దా మంగళం. శ్రీలక్ష్మీ కమలాలయా వసుమతి రామా జగద్రక్షిణీ పాయాన్నో భగవాన్ పురాణ పురుషః కుర్యాస్దా మంగళం. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత్ర ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. యో వైతాం బ్రాహ్మణ వేదాం శత సంవత్సర దీర్ఘాయుష్మావాంఛ ఇష్టకామ్యార్థ.
అక్కడే పట్టుకోండి. మళ్ళీ పల్లెం మీరు పట్టుకోండి, పట్టుకోండి, పల్లెం పట్టుకోండి, వాళ్ళకి ఇచ్చేసేయండి. ధ్రువంతే రాజావరుణో ధ్రువంతేవో బృహస్పతి ధ్రువంత్ర ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ఇక్కడ పెట్టుకోండి. ఆ పల్లెం పట్టుకుని వాళ్ళకి ఇవ్వండి, పట్టుకోండి. ధ్రువంతే రాజావరుణో ధ్రువంతేవో బృహస్పతి ధ్రువంత్ర ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. తీసుకోండి. ఆ పైకి కొంగు పట్టుకోండి, కుడివైపు తీసుకో, బయట కొంగు. అది పట్టుకో, మీరు కూడా కుడివైపు తీసుకోండి. ఓం దక్షం యోరావరుణీమహే గాతుం విజ్ఞాయ గాతుం విజ్ఞపతయే దైవీః స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం చ గాతు భేషం షన్నోऽస్తు ధ్రుపతేః శంచతుష్పదః. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం శ్రీరామచంద్రః శతపారిజాతః సమస్త కళ్యాణ గుణాభిరామః సీతాముఖాంబోరుహదించరేకః నిరంతరం మంగళం మాతనోతు. శ్రీలక్ష్మీ కమలాలయా వసుమతి రామా జగద్రక్షిణీ కళ్యాణీ సకలేశ్వరీ సరసిజ భాగ్యానుసంధాయిని శోభాంగీమలనీ నారాయణీ శ్రీసతీ పాయాన్నో భగవాన్ పురాణ పురుషః కుర్యాస్తా మంగళం. ధ్రువంతే రాజావరుణో ధ్రువంతే వో బృహస్పతిః ధ్రువంత్ర ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. శతమానం భవతి శతాహి పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ధాన్యం ధనం వశం శశుపుత్రలాభం యో వైతాం బ్రాహ్మణ వేదాం శత సంవత్సరం దీర్ఘాయుష్మాన్ భవతి దీర్ఘసుమంగళి. సర్వే గ్రహ సర్వే నక్షత్ర అనుకూలత ఫలసిద్ధిరస్తు తదాస్తు. పక్కన పెట్టి మీ పల్లెం పక్కన పెట్టేస్తాను అమ్మాయి. వెనక్కి పెట్టుకోబాకండి, పక్కకి ఇవ్వండి.
పెట్టు ఈ పక్క.
పట్టుకోండి, కుడి కుడి పట్టుకోండి. శ్రీరామపత్ని జనకస్య పుత్ని సీతాంఘనా సుందర కోమలాంగీ భూగర్భజాత భువనైకమాతా వధువరాభ్యాం వరదా భవంతు. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమో నమః. శ్రీరంగే గరుడాచలే కనిగిరే సింహాచలే మందిరే వైకుంఠే కనకాచలే గిరిపతరౌ నారాయణాఖ్యాచలే లోకాలోక పుణ్యాస్థలే స్థితః పాయాన్నో భగవాన్ పురాణ పురుషః కుర్యాస్దా మంగళం. ధ్రువంతే రాజావరుణో ధ్రువంతే వో బృహస్పతిః ధ్రువంత్ర ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. శతమానం భవతి శతాహి పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి దీర్ఘాయుష్మాన్ భవతి సుమంగళి సర్వే గ్రహ సర్వే నక్షత్ర సర్వే దేవత అనుకూలిత ఫలసిద్ధిరస్తు తదాస్తు.